Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే పాలిటీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందామండి. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా పాలిటీకి సంబంధించి కానీ ఎకానమీ కానీ లేదా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి Current affairs అనేది ప్రతిరోజు కూడా మనం మన ఛానల్లోని డిస్కస్ చేయడం జరుగుతుంది ఎంసీక్యూ ఫార్మేట్లోని. ఒకవేళ మీకు థియరిటికల్ ఫార్మేట్లో కనుక క్లాసెస్ కావాలని అనుకుంటే, అంటే ప్రతి టాపిక్ కూడా డీటెయిల్డ్గా మీకు కనుక కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. మీకు ప్లే స్టోర్లో మీకు ఆండ్రాయిడ్కి సంబంధించినటువంటి వెర్షన్ అనేది అందుబాటులో ఉంటుంది. అలాగే మన క్లాసెస్ని మీరు వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు, అంటే మీకు ఒకవేళ డెస్క్టాప్ మోడ్లో కూడా చూసుకోవచ్చు. యాజ్ వెల్ యాజ్ యాపిల్ ఫోన్లు ఎవరికైనా ఉంటే, అంటే ఐఫోన్ ఉంటే iOS app కూడా మన దగ్గర అవైలబుల్ ఉందన్నమాట. మరి మీకు రీజనబుల్ ప్రైసెస్లో చాలా మంచి కోర్సెస్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. 2024 మార్చి 11వ తేదీ నాటికి ఇటీవల ఏ చారిత్రాత్మక కేసు 30 సంవత్సరాలు పూర్తి చేసుకుంది? అంటే 11th March 2024 అనమాట. ఒక హిస్టారికల్ జడ్జిమెంట్ అనేది 30 years complete చేసుకుంది. అది ఏ జడ్జిమెంట్ అని అడుగుతున్నాం question. SR Bommai versus Union of India, Indira Sawhney versus Union of India, Golaknath versus State of Punjab, Kesavananda Bharati versus State of Kerala అండి. ఆన్సర్ వచ్చేసి SR Bommai versus Union of India అనమాట. సో ఈ కేసులో సుప్రీంకోర్టు ఏంటంటే రెండు విషయాలను ప్రధానంగా చెప్పిందనమాట. అవేంటంటే federalism is the basic feature of the Indian constitution, అలాగే secularism is the basic feature of the Indian constitution అని చెప్పేసి ఈ కేసులో మనకి చెప్పడం జరిగిందనమాట. అయితే ప్రధానంగా తీసుకుంటే ఆర్టికల్ నెంబర్ 356కి సంబంధించినటువంటి డెఫినేషన్ అనేది మనకి ఓకే సుప్రీంకోర్టు అనేది ఇవ్వడం జరిగిందనమాట. అయితే అసలు కేసు తలక పూర్వపరాలు కనుక తీసుకుంటే 1985లో జనతాదళ్ పార్టీ అనేది కర్ణాటకలో అధికారంలోకి వచ్చిందండి. రామకృష్ణ హెగ్డే గారు అనమాట ముఖ్యమంత్రి అయ్యారు. రామకృష్ణ హెగ్డే గారు ఏంటండి అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, భారతదేశంలో మండల పరిషత్తును ప్రారంభించిన మొట్టమొదటి రాష్ట్రం మనకి కర్ణాటక అనమాట. అంటే అశోక్ మెహతా కమిటీ రికమెండేషన్స్ మేరకు రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం అనమాట కర్ణాటకలో మండల పరిషత్ సిస్టమ్ని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ స్టార్ట్ చేసింది మనకి ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి అయితే రామకృష్ణ హెగ్డే గారు అనమాట కొన్నాళ్ళ పాటు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత అప్పుడు ఎస్ఆర్ బొమ్మై గారు అనమాట అధికారంలోకి వచ్చారండి. ఎస్ఆర్ బొమ్మై గారు దాదాపు 1988 నుంచి 89 వరకు అనుకుంటా మోస్ట్లీ అయినా ఓకే అధికారంలో ఉన్నారనమాట. అయితే చూడండి ఇక్కడ, అయితే ఆ ఎస్ఆర్ బొమ్మై గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ఒక ఎమ్మెల్యే అనమాట ఓకే పార్టీకి రాజీనామా చేసేయడం జరిగింది. ఆయనతో పాటు దాదాపు 19 మంది ఎమ్మెల్యేలు అనమాట వెళ్ళిపోయారు. సో దీంతో ఓకే రాష్ట్రంలో ఏం చేస్తారంటే ఆర్టికల్ 356 అనమాట విధించడం జరిగింది, అంటే రాష్ట్రపతి పాలన అనేది పెట్టడం జరిగింది. సో దీని మీద ఎస్ఆర్ బొమ్మై గారు ఏం చేశారంటే సో రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టారని చెప్పేసి కర్ణాటక హైకోర్టులో అనమాట కేసు వేశారు. అయితే అక్కడ కర్ణాటక స్టేట్ హైకోర్టు ఏం చేసిందంటే సో బొమ్మై గారు వేసినటువంటి కోర్టును ఆ కేసును అనమాట కొట్టేయడం జరిగింది. తర్వాత బొమ్మై గారు వచ్చేసి సుప్రీంకోర్టులో కేసు వేశారండి. సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఓకే దాదాపు మనకి 1993 ఓకేనండి. సో ఆల్మోస్ట్ ఏంటంటే మనకి 1993లో ఓకే ఏం చెప్పిందంటే అయితే సుప్రీంకోర్టుకి ఎస్ఆర్ బొమ్మై గారు వెళ్ళిన తర్వాత ఓకే దీని మీద విచారణ జరిపినటువంటి న్యాయస్థానం ఏంటంటే కరెక్ట్గా 1994 మార్చి 11వ తేదీన మొత్తం 9 మంది న్యాయమూర్తులతో సుప్రీంకోర్టు ధర్మాసనం ఏంటంటే ఓకే బొమ్మై గారికి అనుకూలంగా తీర్పు చెప్పిందనమాట. అంటే ఏదైనా సరే రాష్ట్రంలో గనక ఒక ప్రభుత్వాన్ని రద్దు చేసేటప్పుడు ఓకే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ముందస్తు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి అని చెప్పేసి బొమ్మై గారి కేసులో తీర్పు చెప్తూ ఏం చెప్పిందంటే సమాఖ్య విధానం, ఎందుకంటే సమాఖ్య అంటే అర్థం ఏంటి మనకి schedule number 7 of the constitution ఏం చెప్తుందంటే మనకి powers distribution between central and states అండి. అంటే కేంద్రానికి కొన్ని అధికారాలు ఉంటాయి, రాష్ట్రాలకు కొన్ని అధికారాలు ఉంటాయి, అలాగే కేంద్రానికి రాష్ట్రానికి ఉమ్మడిగా కొన్ని అధికారాలు ఉంటాయి. అలాగే ఈ మూడు జాబితాల్లో లేనటువంటి అధికారాలని ఆర్టికల్ నెంబర్ 248 కింద మనకి అవశిష్ట జాబితాలో ఉంటాయి. ఓకేనండి, దీన్ని రెసిడ్యూరీ లిస్ట్ అంటారనమాట. ఏదైతే మనకి ఈ 7th schedule ఏదైతే ఉందో దీని ప్రకారం ఓకే భారతదేశంలో సమాఖ్య విధానం అనేది అమల్లో ఉంది కాబట్టి రాష్ట్రం యొక్క ప్రభుత్వం ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా డెమోక్రటిక్గా ఎన్నికైనటువంటి స్టేట్ గవర్నమెంట్ని ఓకే రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పేసి 1994లో 9 మంది సభ్యులతో కూడినటువంటి ధర్మాసనాన్ని ఇస్తూ, అలాగే 1988లో సర్కారియా కమిషన్ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని కొన్ని అడ్రస్ చేస్తూ కేవలం ఓకే రెండే రెండు కారణాలు చెప్పి ఓకే రాష్ట్రపతి పాలన పెట్టడానికి అనమాట ఒక పాయింట్ చెప్పడం జరిగిందనమాట. సాధారణంగా ఏంటంటే ఒక స్టేట్లో మనకి ప్రెసిడెంట్ రూల్ పెట్టాలంటే సాధారణంగా రెండు కారణాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే లా అండ్ ఆర్డర్ అండి. లా అండ్ ఆర్డర్ ఏంటంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది కాబట్టి శాంతి భద్రతలు కనుక స్టేట్ గవర్నమెంట్ కనుక సరిగ్గా కంట్రోల్ చేయలేకపోతే అప్పుడు 356 ఆర్టికల్ పెట్టచ్చు. లేదంటే పొలిటికల్ ఇంబ్యాలెన్స్ అనమాట. అంటే ఏ పొలిటికల్ పార్టీ కూడా స్పెసిఫిక్ మెజారిటీ లేదనుకోండి, ఎగ్జాంపుల్ అంటే మ్యాజిక్ ఫిగర్కి ఎవరు రీచ్ అవ్వట్లేదు, లేదంటే రెండు పార్టీల మధ్య లేదా మూడు పార్టీల మధ్య కోయిలేషన్ అనేది కుదరకపోతే కూడా ఒక అసెంబ్లీని సుప్త చేతనావస్థలో ఉంచి ఓకే సో అప్పుడు కూడా ప్రెసిడెంట్ రూల్ పెట్టచ్చు తప్ప ఓకే సరైనటువంటి కారణాలు చూపించకుండా అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇలా ప్రెసిడెంట్ రూల్ పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి 356 ఆర్టికల్ గురించి ఒక డెఫినేషన్ అయితే సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. అట్ the same time ఏంటంటే అంతకంటే ముందు జరిగినటువంటి బాబ్రీ మసీద్ డిస్ట్రక్షన్ గురించి కూడా ప్రస్తావన చేస్తూ secularism is the basic feature of the constitution అని చెప్పేసి మనకి ఎస్ఆర్ బొమ్మై గారి కేసులో సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో మరి అలాగే ఓకే ఈ కేసుకు సంబంధించి ఇది ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ మిగతా తీసుకుంటే ఓకే మిగతా కేసెస్ కనుక తీసుకుంటే మనకి Indira Sawhney versus Union of India case అనేది ఏంటంటే రిజర్వేషన్స్కి సంబంధించిందండి. 50%కి పైగా రిజర్వేషన్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో రిజర్వేషన్స్ అనేది total reservation should not cross more than 50% అని చెప్పి ఇందిరా సహాని గారి కేసులో రిజర్వేషన్ ఇచ్చారు. ఎందుకంటే అప్పుడు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కూడా రిజర్వేషన్ ఇవ్వడం జరిగిందనమాట 10%. కాకపోతే అప్పుడు దీనికి సంబంధించిన రాజ్యాంగ సవరణ ఏం చేయలేదండి. సో అందుకని చెప్పేసి తర్వాత నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం 2019లో ఏం చేశారంటే ఆల్రెడీ ఇందిరా సహాని కేసు అనేది ఆల్రెడీ జడ్జిమెంట్ ఉంది కాబట్టి సో మోర్ దాన్ 50% రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఓకే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం కరెక్ట్ కాదు కాబట్టి రాజ్యాంగాన్ని సవరించి 103వ రాజ్యాంగ సవరణ చట్టం చేసి 10% ఎకనామికల్ వీకర్ సెక్షన్స్కి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలండి. ఒకవేళ సుప్రీంకోర్టు ఎప్పుడైనా సరే తన తీర్పిస్తే దాన్ని కనుక మార్పు చేయాలని అనుకుంటే ఆర్టికల్ నెంబర్ 137 ప్రకారం అనమాట సుప్రీంకోర్టు ఓకే తన యొక్క జడ్జిమెంట్ అనమాట తనే రివ్యూ చేసుకోవచ్చు. లేదు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని కనుక మార్చాలి అనుకుంటే డైరెక్ట్గా ప్రభుత్వం ఎప్పుడు మార్చలేదండి. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ కనుక ఫాలో అవ్వకపోతే, అంటే సుప్రీంకోర్టు అనే కదా ఏ కోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ అయినా ఫాలో అవ్వకపోతే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది. కాబట్టి ఒకవేళ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును మార్చాలనుకుంటే పార్లమెంట్లో దాన్ని రాజ్యాంగాన్ని సవరించి ఓకే చేంజెస్ అనమాట చేసుకోవచ్చు అనమాట. మరి ఆ రాజ్యాంగ సవరణ చేసిన తర్వాత కూడా దాన్ని కూడా ఆర్టికల్ 13 ప్రకారం న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు. మరి అలాగే నెక్స్ట్ కేసు తీసుకుంటే Golaknath versus state of Punjab case అండి. ఈ కేసులో ఓకే ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారం పార్లమెంట్కి లేదు అని చెప్పేసి ఒక హిస్టారికల్ జడ్జిమెంట్ని సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగిందండి. ఈ కేసులో తీర్పు చెప్పినటువంటి చీఫ్ జస్టిస్ ఎవరంటే మనకి కోకా సుబ్బారావు గారు అండి. కోకా సుబ్బారావు గారు ఏంటండి అంటే ఆంధ్ర రాష్ట్రం 1953లో ఏర్పాటైనప్పుడు హైకోర్టు చీఫ్ జస్టిస్గా చేశారు. అలాగే 1956లో ఆంధ్రప్రదేశ్ ఫామ్ అయినప్పుడు కూడా చీఫ్ జస్టిస్గా చేసిన వ్యక్తి అనమాట, ఫస్ట్ చీఫ్ జస్టిస్ అనమాట. అలాగే సుప్రీంకోర్టులో కూడా ఓకేనండి వెళ్ళి చీఫ్ జస్టిస్ అయినటువంటి మొట్టమొదటి తెలుగు వ్యక్తి అనమాట ఈయన. అలాగే నెక్స్ట్ కేశవానంద భారతి గారి కేసు తీసుకుంటే గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని ఓకే రివ్యూ చేస్తూ ఓకే అంటే వ్యతిరేకిస్తూ, వాస్తవానికి చెప్పాలంటే గోలక్నాథ్ కేసులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని ఓకే దాన్ని సవరిస్తూ ఏంటంటే 24, 25, 26 రాజ్యాంగ సవరణల్ని పార్లమెంట్ తీసుకొచ్చింది. అంటే మనకి ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఈ మూడు రాజ్యాంగ సవరణల మీద కేశవానంద భారతి అనే వ్యక్తి అనమాట సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగిందండి. మరి ఈ కేసు ఇటీవల 50 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరిగిందనమాట. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ అన్నీ కూడాను. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. చూడండి, భారత ఎన్నికల సంఘం దేశంలోని వికలాంగ వ్యక్తులు తేలిగ్గా ఓటు వేసేందుకు 2024 మార్చిలో ఒక పోర్టల్ని ప్రారంభించింది. అయితే ఆ పోర్టల్ యొక్క నేమ్ ఏంటి? ఓకే, ఆప్షన్స్ చూద్దామండి. సాక్ష్యం, సమర్థ, నిర్మయ అండ్ సహయోగి అండి. ఆన్సర్ వచ్చేసి మనకి సాక్ష్యం అనమాట. ఓకేనండి. సో సాక్ష్యం అనేది ఏంటండి అంటే భారతదేశ ఎన్నికల సంఘం అనేది ఓకే మనకి తీసుకొచ్చినటువంటి యాప్ అనమాట. ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళ కోసం తీసుకొచ్చిందండి. మరి the Saksham app provides a number of features to help PWDs okay to register their vote. అంటే వాళ్ళ యొక్క ఓటుని రిజిస్టర్ చేసుకోవడానికి, వాళ్ళ యొక్క ఓటు వేయడానికితో పాటుగా నెంబర్ ఆఫ్ ఫీచర్స్ అనేది ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి అనమాట. ఎలాంటివంటే okay these features also include voice assistance అండి, అంటే వాయిస్ కమాండ్లు ఇస్తుంది అనమాట. అలాగే the app provides voice assistance for PWDs who are visually impaired. ఎవరైతే విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి అనమాట ఓకేనండి ఇది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే కమాండ్స్ ఇస్తుంది అనమాట ఎవరికైతే ఓకే కనిపించదో, ఎవరైతే విజువల్లీ ఛాలెంజ్డ్ ఉంటారో వాళ్ళకి. అలాగే నెక్స్ట్ టెక్స్ట్ టు స్పీచ్ అనమాట. అంటే స్పీచ్ ఇచ్చిన వెంటనే టెక్స్ట్ ఇచ్చే విధంగా, లేదంటే ఏదైనా టెక్స్ట్ చేస్తే వాయిస్ కమాండ్ ఇచ్చే విధంగా. Next the app also provide text to speech for PWDs who are hearing impaired. Okay, ఎవరికైతే అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే వాయిస్ కమాండ్ అనేది వచ్చినా సరే వినబడలేదు అనుకోండి, సో వాళ్ళు ఏదైనా సరే చెప్తే ఆటోమేటిక్గా ఆ టెక్స్ట్లో చూపిస్తుంది అనమాట యాక్చువల్లీ. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, చాలా మంచి ఓకే యాప్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సాక్ష్యం అనేది అనమాట మనకి ఇవ్వడం జరిగింది. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ ఇదంతా నేను మీకు మనకి పిఐబి న్యూస్ ఏదైతే ఉంటుందో అంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఓకే, మీరు ఇందులో చూసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, భారత్ లోక్పాల్ న్యాయ విభాగ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వ్యక్తి ఎవరు? ఓకేనండి, చూడండి వాస్తవానికి తీసుకుంటే లోక్పాల్లో మనకి రకరకాల విభాగాలు ఉంటాయన్నమాట. అందులో న్యాయ విభాగంలో మనకి ఎవరు మెంబర్గా ఇటీవల ప్రమాణ స్వీకారం చేశారంటే ఓకే రితురాజ్ అవస్థి, పూర్వ గార్గు, పంకజ్ కుమార్ అండ్ అజయ్ టిర్కే అండి. ఆన్సర్ వచ్చేసి రితురాజ్ అవస్థి అనమాట. ఈయన మనకి లా కమిషన్ చైర్మన్గా కూడా చేస్తున్నారు. Actually 22nd law commission chairman అనమాట. చూడండి, the new appointments took place as two existing judicial members namely Justice PK Mohanty and Justice okay Abhilash Kumar and three members namely DK Jain, Shrimati Archana Ramasundaram and Shri Mahender Singh have completed their tenure in Lokpal. Okay, లోక్పాల్లో వీళ్ళంతా కూడా టెన్యూర్ని కంప్లీట్ చేసుకున్నారండి 26 మార్చి 2024కి. సో అందుకనే వాళ్ళ ప్లేస్ని భర్తీ చేస్తూ Shri Justice Rituraj Awasthi before joining as the judicial member Lokpal of India was serving as the chairperson of 22nd Law Commission of India. అంటే మనకేంటంటే అందులో మెంబర్గా ఉంటున్నారు 22వ, ఓకేనండి, మనకి లా కమిషన్ చైర్మన్గా కూడా ఉన్నారని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఓకే, అలాగే ఈయన ఇదివరకు ఏ హైకోర్టుకు చీఫ్ జస్టిస్గా చేశారంటే కర్ణాటక రాష్ట్రానికి హైకోర్టు చీఫ్ జస్టిస్గా చేయడం జరిగిందనమాట. అంటే కర్ణాటక హైకోర్టు యొక్క మాజీ ఓకేనండి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి ఇప్పుడు ప్రజెంట్ 22వ లా కమిషన్ చైర్మన్గా ఉండి అలాగే లోక్పాల్లో జ్యుడిషియరీ మెంబర్గా అపాయింట్ అయిన వ్యక్తి ఎవరంటే మనకి రితురాజ్ అవస్థి గారు అనమాట. డెఫినెట్గా మనకి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ చూడండి, ఇటీవల పార్లమెంట్ సభ్యుడిగా పదవీకాలం పూర్తి చేసుకుని ప్రజా జీవితం నుంచి వైదొలగిన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ తొలిసారిగా ఏ సంవత్సరంలో రాజ్యసభకు ఎన్నికయ్యారు? చూడండి, మనకి Prime Minister of ఇండియాగా 2004 నుంచి 2004 వరకు ఉన్నారు మన్మోహన్ సింగ్ గారు. అయితే సాధారణంగా తీసుకుంటే లోక్సభకి ఎన్నిక కాకుండా రాజ్యసభకు మాత్రమే ఎన్నికయ్యారనమాట. యాక్చువల్లీ అంటే వాస్తవానికి తీసుకుంటే ఇదివరకు ఈయన యూజీసీ చైర్మన్గా పనిచేశారండి. యూజీసీ అంటే మనకి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా చేశారు. అలాగే ప్రణాళిక సంఘానికి డిప్యూటీ చైర్మన్గా కూడా పనిచేయడం జరిగిందనమాట మనకి. అలాగే ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు మన్మోహన్ సింగ్ గారు. ఇవన్నీ చేసిన తర్వాత అస్సాం నుండి ఫస్ట్ అనమాట రాజ్యసభకి ఎన్నికయ్యారండి. పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైం, ప్రధానమంత్రిగా ఉన్న టైంలో 1991 నుంచి 1996 వరకు కూడా, అంటే 91 నుంచి 96 వరకు ఓకే పివి నరసింహారావు గారు Prime Minister గా ఉన్నారండి. ఆయన టైంలో ఓకే ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి భారతదేశంలో LPG reforms, liberalisation, privatisation, globalisation రిఫార్మ్స్ని introduce చేసినటువంటి వ్యక్తిగా ఓకే మంచి క్రూషియల్ రోల్ ప్లే చేసిన మన్మోహన్ సింగ్ గారు అనమాట. ఫస్ట్ టైం ఎప్పుడంటే 91, 90, 1989, 1992 అండి. ఆన్సర్ వచ్చేసి 1991లో అస్సాం నుంచి అనమాట ఈయన. ఓకేనండి, మనకి రాజ్యసభకి ఎన్నికారండి. తర్వాత 2019 జూన్ 14 వరకు ఇందులో ఉన్నారు. తర్వాత 2019 ఆగస్టులో రాజస్థాన్ నుంచి మళ్ళీ రాజ్యసభకి ఎన్నికారనమాట. ఓకేనండి. సో 2019 నుంచి రాజ్యసభకి ఉన్నారనమాట. ఇటీవల 2024లో అనమాట తన యొక్క టెన్యూర్ అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగిందండి. ఓకే, సో మన్మోహన్ సింగ్ గారి గురించి మీ అందరికీ తెలిసిన, రాజకీయాల్లోకి రాకముందు పంజాబ్ యూనివర్సిటీలో, ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఓకే అంటే టీచర్గా ఉన్నారనమాట. అలాగే నెక్స్ట్ 1971లో కేంద్ర వాణిజ్య శాఖకు ఆర్థిక సలహాదారులుగా ఉన్నారండి. తర్వాత ఆర్థిక మంత్రిత్వ శాఖకి ప్రధాన సలహాదారు అయ్యారు. ప్రణాళిక సంఘం డిప్యూటీ చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, ప్రధానమంత్రికి సలహాదారుగా, యూజీసీ చైర్మన్గా చాలా చాలా సర్వీసెస్ అనేది డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఇవ్వడం జరిగిందనమాట. ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి Current affairs అనమాట. ఇంకా మీకు ఏమైనా సరే న్యూస్లోకి మంచి Current affairs వస్తే అవన్నీ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మీకు తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడమే మన యాప్ కానీ మన తలకి ఛానల్ లక్ష్యం అనమాట. అయితే మీకు ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ ఓకే పాలిటీ రిలేటెడ్ కానీ, ఎకానమీ రిలేటెడ్ కానీ, లేదంటే ఇంకా ఏ related current science and technology A related current affairs వచ్చినా వాటితో పాటు హిస్టరీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మంచి మంచి కోర్సెస్ మీకు తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఎక్స్ప్లెనేషన్తో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు, చాలామంది ఓకే మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారనమాట. సో మీరు కూడా ఓకే యాప్ డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.